హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఇక్కడైతే మేము కసాపురంకి అయితే రెడీ అయ్యి వెళ్తున్నాము. ఇదైతే ఫ్రీ బస్సు. ఇదైతే కసాపురంకి అయితే వచ్చినాము. ఫెస్టివల్ ఉగాది తర్వాత నెక్స్ట్ డే అయితే తేరైతే జరుగుతుంది ఆంజనేయ స్వామిది కసాపురంలోన. ఈ టెంపుల్ అయితే ఫుల్ రష్ అయితే ఉన్నారు. మేమైతే వచ్చేసరికి తేరైతే వెళ్ళిపోయింది. కాకపోయినా ఇక్కడైతే దర్శనం చేసుకున్నాం. లోపలికైతే వెళ్ళటానికి అయితే అస్సలు లోపలికి వెళ్తే బయటికి రాలేము. అందుకనేసి బయట నుంచి టెంకాయ కొట్టుకొని బయటనే అట్లనే వెళ్ళిపోయినాము. అక్కడ రథం చూద్దాం అని వెళ్ళేసరికి అదైతే ఊర్లోకి అయితే వెళ్ళిపోయింది. అయినా సరే పట్టు పట్టి అంత లాంగ్ అయితే వెళ్ళి నేనైతే దర్శనం చేసుకొని వచ్చినాను తేరుకైతే. ఇక్కడైతే అదిగోండి రథం కోసం అయితే నేను ఎంత దూరం వెళ్ళానో ఊర్లోకి అయితే వెళ్ళి వీడియో అయితే తీసాను. ఇదైతే సంవత్సరం సంవత్సరం అయితే వెళ్తాను నేనైతే కంపల్సరీ. ఉగాది నెక్స్ట్ డే అంటే ఇంకా ఆంజనేయ స్వామి తేరే గుర్తుకొస్తుంది. ఇదైతే ఇంకా వచ్చేసరికి ఇంకా అక్కడ దర్శనం చేసుకొని వచ్చి పిల్లలు ఆడుకుంటామంటే ఇంకా ఉయ్యాలలు అన్నీ ఉన్నాయని చెప్పేసి ఇక్కడికైతే వచ్చినాము. ఇక్కడ ఎక్కుదామని చెప్పి వచ్చేసరికి రేట్లు అయితే వాంచేసినారనమాట. 80 రూపీస్ అంట బ్రేక్ డ్యాన్స్, ఇంకా జాయింట్ వీల్ అయితే 100 అంట. అందుకనేసి ఇదైతే పిల్లలైతే ఎక్కినారు. ఇంకా మేము ఎక్కుదామనేసరికి 5 మినిట్స్ కూడా ఊపలేదు. దానికి 80, 100 ఎందుకులే ఏదైనా తినేసి వెళ్దామని చెప్పేసి మేమైతే బ్యాక్ అయితే వచ్చినాము. ఇంకా పిల్లలు ఒకటే ఆడుకున్నారు. ఇంకా మేము రిటర్న్ అయితే వస్తున్నాము. ఇదంతా పిల్లలకైతే ఆడుకోవడానికి స్విమ్మింగ్ పూల్ లాగా అంటే అలా అన్ని పెట్టారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది ఇది. ఇంకా ఇక్కడైతే పిల్లలైతే బొమ్మలు కావాలి, అది కావాలి, ఇది కావాలని ఊరికి వేస్ట్ వేస్ట్ అయితే అడుగుతున్నారు. అందుకనేసి అక్క అయితే తిడుతుంది, ఏదో తినడానికి తీసుకోండి అంటే లేదు నాకు అవే కావాలని చెప్పేసి అంటున్నారు. ఇంకా ఇది అయ్యే కథ కాదని చెప్పేసి రిటర్న్ అయితే వస్తున్నాము. ఇక్కడైతే ఫ్రీ బస్సులు అయితే పెట్టారు. మార్నింగ్ నుంచి ఫెస్టివల్ నుంచి 3 డేస్ అయితే ఫ్రీ బస్సులు ఉన్నాయి గుంతకల్ నుంచి ఇంకా కసాపురం వరకు. ఇదైతే శివాలయం అనమాట. కసాపురం ఎంట్రన్స్లోనే పైన ఉంటుంది శివాలయం. ఇక్కడైతే షింజమా, నేనైతే షింజమా ఫస్ట్ టైం ఇంకా బస్ ఎక్కడం అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది తను. ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే ఇంకా ఎన్నెన్నో చేస్తాను. Bye friends.